గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. లక్ష కోట్లకు పైగా సంపద, 300 ఏళ్ల హిస్టరీ, మాదంటూ మూడు దేశాల కొట్లాట. ఇదే ప్రపంచ దేశాల్లో తీవ్ర ఉత్కంఠ రేపుతున్న గోల్డెన్ మిస్టరీ. ఇప్పటి వరకు ఊహాగానాలకే పరిమితమైన అతి పురాతనమైన నిధి కొలంబియా అన్వేషణతో చాలా క్రితం కిందటే తేలిపోయింది. ఇప్పుడు ఆ నిధిని బయటకు తీసే ప్రయత్నాలు జోరందుకున్నాయి. ఆ ప్రయత్నాలే ఆగ్రహానికి కారణమవుతున్నాయి. కరేబియన్ సముద్రంలో నిక్షేపితమై ఉన్న లక్ష కోట్ల సంపద కోసం కొలంబియా చేపట్టిన ఆ ఆపరేషన్ ఏంటి? ఆ యాక్షన్ పై అమెరికా, స్పెయిన్, బొలివియా ఎందుకు అలర్ట్ అవుతున్నాయి? 300 ఏళ్ల కొలంబియన్ మిస్టరీ వీడే టైం వచ్చిందా? విలువ కట్టలేనంత సంపద తీరానికి చేరబోతుందా? 3 శతాబ్దాలకు ముందు అసలేం జరిగిందో తెలుసుకుందాం. కొలంబియా సముద్ర గర్భం ఎన్నో అంతులేని రహస్యాలకు నిలయం. ఏళ్ల క్రితం బ్రిటన్, స్పెయిన్ మధ్య జరిగిన యుద్ధాలతో అంతులేని సంపద కొలంబియా సముద్ర గర్భంలో కలిసిపోయిందనేది నిపుణుల వాదన. ఇందులో భాగంగానే కొలంబియన్ సర్కార్ ఆ నిధుల కోసం అన్వేషణ చేస్తోంది. 2015లో కీలక ముందడుగు పడింది. 300 ఏళ్ల క్రితం బ్రిటిష్ సైన్యం ముంచేసిన యుద్ధ నౌకను కొలంబియా సమీపంలోని కరేబియన్ సముద్ర గర్భంలో కనుగొన్నారు. దీంతో నిధి అన్వేషణకు మరింత వేగం అందుకుంది. ఈ ప్రయత్నంలోనే మునిగిపోయిన మరో 2 నౌకలను గుర్తించారు. ఈ 3 నౌకలలో వెలకట్టలేనంత సంపద ఉన్నట్లు పరిశోధకులు గుర్తించారు. అయితే ఆ సంపదను తీరానికి చేర్చడం ఎలా? అంతులేని ఆ సంపద వెనుక ఉన్న మిస్టరీ ఏంటి? శాన్ జోన్ నౌక 300 ఏళ్ల కిందటే 62 ఫిరంగులతో శత్రు భీకర యుద్ధ నౌకగా గుర్తింపు తెచ్చుకున్న స్పానిష్ వార్ షిప్ ఇది. ఈ నౌకకు ఎదురెళితే జల సమాధి తప్పదన్న వాదనలు అప్పట్లో శత్రు దేశాలకు ఉండేవి. అలాంటి భీకర నౌకను బ్రిటిష్ సైన్యం తెలివిగా ముంచేసింది. 1708వ సంవత్సరం మే నెలలో పనామాలోని పోర్ట్ బే నుంచి శాన్ జోస్ నౌక బయలుదేరింది. అప్పటికే స్పెయిన్ నియంత్రణలో ఉన్న ఫెరిలోక్ పన్నుల రూపంలో వసూలు చేసిన బంగారం, వెండి, ఇతర విలువైన వస్తువులను శాన్ జోస్ నౌకలో నింపారు. అక్కడ నుంచి తిరిగి స్పెయిన్ వెళ్లే సమయంలో మరమ్మతుల కోసం కార్తాజన్లో నౌకను ఆపాల్సి వచ్చింది. అక్కడి నుంచి క్యూబా మీదుగా హవానా, అనంతరం స్పెయిన్ కు సుదీర్ఘ ప్రయాణం చేయాల్సి వచ్చింది.
అప్పటికే స్పెయిన్ తో యుద్ధం చేస్తున్న బ్రిటన్ శాన్ జోస్ నౌకలోని అంతులేని సంపదపై కన్నేసింది. ఎలాగైనా నిధిని తమ వశం చేసుకోవాలన్న ఉద్దేశంతో మెరుపు దాడి చేసి భారీ యుద్ధ నౌకను ముంచేసింది. దీంతో నాటి నుంచి నేటి వరకు కరేబియన్ సముద్ర గర్భంలోనే మిగిలిపోయాయి. 2015లో శాన్ జోస్ నౌక శకలాలను గుర్తించడంతో కొలంబియా సర్కార్ అన్వేషణలను వేగవంతం చేసింది. అత్యాధునిక సాంకేతిక సాయంతో రిమోట్ కంట్రోల్ సిస్టంతో ఓ వెహికల్ ను సముద్ర గర్భంలోకి పంపింది. ఏకంగా 3100 అడుగుల లోతున ఉన్న అంతులేని సంపదను రిమోట్ వెహికల్ గుర్తించింది. 2022లో ఇందుకు సంబంధించిన వీడియోలను కొలంబియా సర్కార్ విడుదల చేసింది. అప్పుడే అసలు విషయం బయట ప్రపంచానికి తెలిసింది. సముద్ర గర్భంలో చెల్లా చెదురుగా పడి ఉన్న బంగారు నాణాలు, పింగాణి ప్లేట్లతో పాటు లెక్కకు మించిన విలువైన వస్తువులు ఉన్నట్లు గుర్తించారు. 1.33 లక్షల కోట్ల సంపద ఉండవచ్చని అంచనాలు వేశారు. నిధిని బయటకు తీసుకొస్తే ఆ లెక్క కాస్త మరింత పెరగవచ్చని విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. నిక్షేపితమైన నిధిపై పరిశోధనలు చేపట్టినట్లు కొలంబియా ప్రకటించింది. ఇందులో భాగంగా the Colombian Institute of Anthropology and History సంస్థ ప్రత్యేకమైన రిమోట్ వ్యవస్థతో మునిగిన నౌకపై ఫోటోగ్రఫీ చేయనున్నట్లు ప్రకటించింది. దీని ఆధారంగా శోధన కొనసాగుతుందని తెలిపారు. అనంతరం భూగర్భంలో దాగి ఉన్న వెలకట్టలేని సంపదను వెలికి తీస్తామని మరో ప్రకటన చేశారు. దీంతో అసలు రచ్చ మొదలైంది. ఒకవైపు కొలంబియా, మరోవైపు స్పెయిన్, ఇంకోవైపు బొలివియా. ఈ మూడు దేశాలతో పాటు అగ్రరాజ్యం అమెరికా కూడా ఈ సంపద తమదంటే తమదని సంచలన ప్రకటన చేశారు. నిజానికి 1981లో అమెరికాకు చెందిన సీ సెర్చ్ ఆర్మడా సంస్థ శాన్ జోస్ నౌక శకలాలను కనుగొన్నట్లు ప్రకటించింది. కానీ కొలంబియా ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకోవడంలో విఫలం చెందింది. ఆ దేశ పార్లమెంట్ భూగర్భంలోని నిధిపై పూర్తి హక్కులు తమవేనంటూ ప్రకటించింది. కేవలం 5% ఫీజు కింద ఎస్ఎస్సి సంస్థకు ఇచ్చేందుకు అంగీకరించింది. దీంతో ఆ సంస్థ అమెరికా కోర్టులో కేసు వేసింది. కానీ 2 సార్లు ఆ నిధి కొలంబియాదేనని న్యాయస్థానం తేల్చి చెప్పింది. అనంతరం 2015లో కొలంబియా స్వయంగా శాన్ జోస్ నౌక శకలాలు కనుగొన్నట్లు ప్రకటించింది. భారీ రాగి తుపాకులు సైతం ఉన్నట్లు నాడు చెప్పారు. ఇందుకోసం బ్రిటిష్, అమెరికా సాయం తీసుకున్నట్లు కొలంబియా తెలిపింది. దీంతో అమెరికాకు చెందిన సీ సెర్చ్ అర్మడా కొలంబియాపై కేసు వేసింది. $10 బిలియన్ చెల్లించాలని డిమాండ్ చేసింది. మరోవైపు స్పెయిన్, బొలివియా కూడా పురాతన సంపద తమవంటూ మెలికపెట్టింది. ఆ నౌకపై యాజమాన్యం హక్కులు తమవంటూ చెబుతున్నాయి. నిధి దొరికింది స్పానిష్ నౌకలో కాబట్టి అది తమది అన్నది స్పెయిన్ వాదన.
ఇప్పటికే అధికారికంగా ఓ ప్రకటన కూడా విడుదల చేసింది. అయితే కొలంబియా మాత్రం తమ సముద్ర జలాల్లో దొరికిన సంపదలు తమ సాంస్కృతిక వారసత్వంలో భాగమని వాదిస్తుంది. ఇక బొలివియా వర్షన్ విచిత్రంగా ఉంది. స్పానిష్ వలసదారులు తమ పూర్వీకుల్ని బంగారాన్ని తవ్వమని బలవంతం చేశారని, అలా తీసుకున్న సంపదలు శాన్ జోస్ నౌకలో తరలించారని అంటుంది. సొత్తు తమకే దక్కాలని డిమాండ్ చేస్తున్నారు. ఇలా ఈ మూడు దేశాలు వాదులేసుకుంటున్న క్రమంలో తెరపైకి అమెరికాకు చెందిన సీ సెర్చ్ అర్మడా సంస్థ కోర్టు మెట్లెక్కింది. కొలంబియా కంటే తామే ముందుగా కనుగొన్నామని, ఆ నిధి వారికి కావాలంటే $10 బిలియన్ చెల్లించాలన్నది కోరింది. ఇక ప్రస్తుతం హెగ్రోని పర్మనెంట్ ఆఫ్ ఆర్బిటేషన్ లో అంతర్జాతీయ వివాదం కొనసాగుతుంది. మొత్తంగా కనుగొన్న నిధిని బయటకు తీసుకురావడం కూడా ఛాలెంజ్ తో కూడుకున్నది. నిధిని బాహ్య ప్రపంచంలోకి తీసుకొస్తామని కొలంబియా ప్రకటించింది. ఇందుకోసం రోబోలను మునిగిపోయిన శాన్ జోస్ నౌకలోకి పంపింది. విలువైన అవశేషాలను బయటకు తీసుకురావాలన్నది కూడా ఓ ప్లాన్. ఇక ఈ టైప్ ఆఫ్ ను మునిగిన టైటాన్ సబ్ మెర్సిబుల్ నౌక విషయంలో కూడా వినియోగించారు. చైనా షిప్ యార్డ్ నుంచి $13 మిలియన్ కొనుగోలు చేసిన ఏఆర్సి కార్వస్ షిప్ నుంచి ఈ నౌకలోకి రోబోలను పంపుతారు. అయితే 300 ఏళ్లగా నీళ్లల్లో ఉండిపోవడంతో ఆ పని అంత సులువు కాదనే వాదన కూడా తెరపైకొచ్చింది. మరోవైపు కొలంబియా చేపట్టిన ఈ ఆపరేషన్ పై విమర్శలు వినిపిస్తున్నాయి. సముద్ర గర్భంలో ఉన్న జీవరాశుల ఉనికికి భంగం కలిగిస్తుందనేది పర్యావరణ శాస్త్రవేత్తలు ఆందోళన. గ్రేట్ బ్రిటన్ స్పెయిన్ మధ్య జరిగిన యుద్ధంలో బ్రిటిష్ సైన్యం విక్టరీ సాధించింది. కానీ శాన్ జోస్ నౌక మాత్రం నేటికి ఎవ్వరికీ చెందకుండా సముద్ర గర్భంలో మునిగిపోయింది. అంతేలేని సంపదను బయటకు తీసిన వెంటనే మరో యుద్ధానికి దారితీస్తుందనేది తెలుస్తోంది. బొలివియాతో పోలిస్తే స్పెయిన్, కొలంబియా మధ్యనే తీవ్ర పోరు జరగనుందన్నది అంచనా. ఆర్థిక కష్టాల్లో ఉన్న స్పెయిన్ తగ్గేదే లేదన్నట్లుగా వ్యవహరిస్తోంది. మొత్తంగా ఓ యుద్ధం కారణంగా మునిగిన నౌక మరో యుద్ధ ప్రారంభాన్ని కోరుకున్నట్లు కనిపిస్తోంది.